శేఖర్ గారు ఎలా చూడండి.
ఓ నాన్న, నీ మనసే వెన్న అమృతం కన్నా, నీ మనసే వెన్న అమృత బాటలో నీవు నడిచావు.
ఇది పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళకి లేదా.
పేరు ప్రతిష్టలు శాశ్వతంగా ఉండిపోతాయి. ఇవాళ కనకం అప్పలస్వామి గారు వంద సంవత్సరాలు అయ్యి ఆయన స్మరించుకుంటున్నామని అంటే ఆయన మీ కుటుంబానికి ఎంత ఆస్తి ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ తరతరాలుగా తరగని పేరు ప్రతిష్టలు మాత్రం కనకం అప్పలస్వామి గారు ఈ కుటుంబానికి అందించాడు. అది ఇవాళ ఇక్కడ చూస్తూ పేరు ప్రతిష్టలు శాశ్వతంగా ఉండిపోతాయి. ఇవాళ కనకం అప్పలస్వామి గారు వంద సంవత్సరాలు అయ్యి ఆయన స్మరించుకుంటున్నామని అంటే ఆయన మీ కుటుంబానికి ఎంత ఆస్తి ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ తరతరాలుగా తరగని పేరు ప్రతిష్టలు మాత్రం కనకం అప్పలస్వామి గారు ఈ కుటుంబానికి అందించాడు. అది ఇవాళ ఇక్కడ చూస్తుంటేనే కుటుంబ సభ్యులందరూ కూడా ఐకమత్యంతో ఏ ఇద్దరికీ పడతలేదు. ఇవాళ సమాజంలో అన్నదమ్ములు ఇద్దరికీ గొడవలే, అక్క చెల్లెలు ఇద్దరికీ గొడవలే. ఏంటంటే ఆస్తులు, ఆస్తుల కోసం గొడవలు. కానీ మీరు తండ్రి ఇచ్చిన పేరు ప్రతిష్టలు నిలబెట్టడానికి మీరందరూ నడుం కట్టారు. ఆయన ఆశయాల ప్రకారం కూడా మీ కుమారులు కానీ సంతానం కానీ అందరూ కూడా ఇప్పుడే వాళ్ళ మనవరాలంటే వాళ్ళు వచ్చి మా అందరికీ పలకరిస్తుంటే.